Hello everyone, welcome to my channel VIDDU CREATIONS. ఏంటి బస్ ఎక్కుతున్నాను, ఏ ఊరు వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఏ ఊరు వెళ్ళట్లేదండి బాబు, పుస్తకాలు కొనడానికి వచ్చాను. చూడండి బస్సులో ఎంత బాగా అమర్చారు పుస్తకాలు. ఒక చిన్న సైజు గ్రంథాలయం అనమాట, నవచేతన పుస్తకాలయం అనేసి ఆరు నెలలకు ఒకసారి వస్తూ ఉంటుందన్నమాట ఈ బస్సు భద్రాచలం. వచ్చినప్పుడల్లా కంపల్సరీగా విజిటింగ్ చేస్తామన్నమాట, అంటే కంపల్సరీ కొంటామన్నమాట. నేను కొననండి బాబు, మా వారు మా పిల్లలైతే కంపల్సరీ కొని తీసుకురావాల్సిందే. ఆడవాళ్ళం కొద్దిగా పొదుపు కదా, అందుకని ఆచితూచి కొంటా ఉంటాను అనమాట. నేను బాగా ఉపయోగపడితేనే కొంటాను. చూడండి ఇక్కడ అసలు చిన్న చిన్న నీతి కథల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు ఉపయోగపడే ఆరోగ్యానికి సంబంధించినవి, యోగాకు సంబంధించినవి, అలాగే లేడీస్కి ఉపయోగపడే వంటల పుస్తకాలు కూడా ఉన్నాయండి. అలాగే పాటల పుస్తకాలు, రామాయణం, మహాభారతం. చూసారా అసలు ఎన్ని ఉన్నాయో పుస్తకాలు. ఇందులో నాకు ఒకటి దొరికిందండి బాబు, ఏమంటారా, పార్వతీశం, బారిస్టర్ పార్వతీశం నోవెల్ కూడా ఉందన్నమాట. నేను టెన్త్ క్లాస్లో చదువుకున్న సిలబస్ చూసారా, ఇంగ్లీష్ నేర్చుకోవడం అంట, పాటల పుస్తకాలు అన్నీ ఉన్నాయండి. చాలా బాగుందన్నమాట. ఇలాంటి గ్రంథాలయం అంటే చూడడానికి కానీ, మనం అంటే షాపుకి వెళ్ళి మనం పలానా బుక్ కావాలనే పని లేకుండా ఇలా మనకి ఏది కావాలో అది తీసుకోవచ్చు అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ గ్రంథాలయం కామెంట్ చేయండి. నాకు మాత్రం బాగా నచ్చేసింది.